హిమాలయాల్లోని పవిత్ర పుణ్యక్షేత్రం కేదార్నాథ్ ఆలయానికి సంబంధించి వివాదాలు చినికి చినికి గాలివానలా మారే సూచనలు కనిపిస్తున్నాయి. కేదార్నాథ్ పేరుతో పాటు అదే నమూనాతో ఢిల్లీలో మరో ఆలయం నిర్మించాలన్న ట్రస్ట్ నిర్ణయంపై అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు కేదార్నాథ్ ఆలయంలో రెండు వందల ఇరవై ఎనిమిది కిలోల బంగారాన్ని మాయం చేశారని జ్యోతిర్మఠ్కు చెందిన స్వామి అవిముక్తేశ్వరానంద ఇటీవల ఆరోపించారు. ఈ ఆరోపణలు తోసిపుచ్చిన ఆలయ నిర్వాహకులు ఆధారాలుంటే బయటపెట్టాలని డిమాండ్ చేశారు.
ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రం కేదార్నాథ్ ఆలయాన్ని పోలినట్లు మరో దేవాలయాన్ని ఢిల్లీలో నిర్మించాలని కేదార్నాథ్ ట్రస్ట్ తీసుకున్న నిర్ణయంపై దుమారం రేగుతోంది. ఈ నిర్ణయాన్ని పూజారులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీయటమే అని మండిపడుతున్నారు. ఇప్పటికే ఢిల్లీలో ఆలయ నిర్మాణం కోసం శివభక్తుల నుంచి విరాళాలు సేకరించేందుకు క్యూఆర్ కోడ్ కూడా కేదార్నాథ్ ట్రస్ట్ విడుదల చేసింది. దీనిపై అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కనీసం కేదార్నాథ్ పేరు, ఆలయం నమూనా అయినా మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే కోర్టుకు వెళతామని పూజారులు, పలు సంఘాలు హెచ్చరించాయి. ఢిల్లీలో కేదార్నాథ్ ఆలయ నిర్మాణంపై ట్రస్ట్ అధ్యక్షుడు సురీందర్ రౌటేలా వివరణ ఇచ్చారు. కేదార్నాథ్ పేరుతో ఆలయం మాత్రమే నిర్మించనున్నట్టు తెలిపారు. ఉత్తరాఖండ్ సంస్కృతిని ప్రమోట్ చేయటం తప్ప మరో ఉద్దేశం లేదని చెప్పారు. అయితే ఆయన వివరణ పూజారులు, భక్తులకు సంతృప్తి కలిగించలేదు. ఈ నిర్ణయం వెనుక ట్రస్టుకు ఇతర ఉద్దేశాలు ఉన్నాయనే ఆరోపణలు ఉన్నాయి. కేదార్నాథ్ ఆలయాన్ని వ్యాపార ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలనుకుంటే తాము అంగీకరించబోమని పూజారులు హెచ్చరిస్తున్నారు. సీఎం పుష్కర్ సింగ్ ధామి హామీతో వారు తమ ఆందోళనను తాత్కాలికంగా ఆందోళన విరమించారు. కేదార్నాథ్ ఆలయం నమూనాతో పాటు అదే పేరుతో ఢిల్లీలో మరో దేవాలయం నిర్మించాలన్న ట్రస్ట్ నిర్ణయాన్ని జ్యోతిర్మఠకు చెందిన అవిముక్తేశ్వరానంద కూడా తీవ్రంగా వ్యతిరేకించారు.
हमारे यहाँ शिव पुराण में द्वादश ज्योतिर्लिंग का व्याख्यान किया गया है। बारह ज्योतिर्लिंगों के जहाँ नाम बताए गए हैं वहीं पर उनका पता भी बता दिया गया है। पहले कहा सौराष्ट्र माने पता, उसके बाद कहा सोमनाथ। जो केदार है वो हिमालय के पृष्ठभाग में है, माने हिमालय में केदार है। तो आप दिल्ली में कहाँ से ला के रख दोगे केदार को? तो आप उसका लोकेशन क्यों बदलना चाहते हैं? क्यों जनता को भ्रम में डालना चाहते हैं? भगवान के हजार नाम है, किसी नाम से स्थापना करके पूजा करिए, लेकिन केदारनाथ धाम दिल्ली में बनेगा ये अनधिकार चेष्टा है और ये नहीं होना चाहिए।
కేదార్నాథ్ ఆలయంలో భారీ కుంభకోణం జరిగిందని జ్యోతిర్మఠకు చెందిన స్వామి అవిముక్తేశ్వరానంద ఆరోపించారు. ఇంతవరకు విచారణ కూడా జరిపించలేదని అవిముక్తేశ్వరానంద మండిపడ్డారు.
आप केदारनाथ में देखिए दो सौ अट्ठाईस किलो सोने का घोटाला हो गया। आप पत्रकार लोग क्यों नहीं उठाते हो? तो जब वहां पर घोटाला हो गया तो अब आप दिल्ली में केदारनाथ बना लोगे, वहां पर फिर दूसरा घोटाला करोगे। दो सौ अट्ठाईस किलो सोना केदारनाथ से गायब कर दिया गया, आज तक कोई जांच तक नहीं बैठाई गई। कौन जिम्मेदार है? क्यों इस बारे में जांच नहीं होती?
మరోవైపు అవిముక్తేశ్వరానంద ఆరోపణలను బద్రీనాథ్ కేదార్నాథ్ టెంపుల్ కమిటీ అధ్యక్షుడు అజేంద్ర అజయ్ తోసిపుచ్చారు. రెండు వందల ఇరవై ఎనిమిది కిలోల బంగారం మాయమైనట్లు ఆధారాలు ఉంటే బయటపెట్టాలని డిమాండ్ చేశారు. టెంపుల్ ట్రస్టుపై నమ్మకం లేకుంటే దర్యాప్తు జరిపించాలని కోరుతూ సుప్రీంకోర్టు లేదా హైకోర్టులో పిల్ దాఖలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లేకుంటే ఈ అంశంపై వివాదం రేవటం లేదా కేదార్నాథ్ పవిత్రతను దెబ్బతీసే హక్కు ఆయనకు లేదన్నారు. కాంగ్రెస్ అజెండాను ఆయన మరింత ముందుకు తీసుకెళ్లాలనుకుంటే అంతకంటే దురదృష్టకరం మరొకటి ఉండదని బద్రీనాథ్ కేదార్నాథ్ టెంపుల్ కమిటీ అధ్యక్షుడు అజేంద్ర అజయ్ అన్నారు.